అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? Welcome to my channel. మీరు సంక్రాంతికి వెళ్ళారు కదా ఊర్లకి, మీరు ఎక్కడికెక్కడికి వెళ్ళారు, ఏమేం చేశారో ఒకసారి చిన్న కామెంట్ చేయండి. మేమైతే కైలాసగిరి పైకి వెళ్తున్నాం. చూడండి, కైలాసగిరి పైకి వెళ్తుంటే ఎంత బాగా, కానీ మనం చూస్తుంటే అవి కిందన భలే కనిపిస్తున్నాయి. తీద్దామన్నప్పుడు ఇగోండి కొండలు, చెట్లు అవి పడుతున్నాయి. ఏంటివి? కార్లు, బైకులు, బస్సులు, ఆటోలు మట్టు పైకి రానివ్వట్లేదు. ఇవన్నీ వస్తున్నాయి. చూడండి జనాలు, అమ్మ మా పండగంతా ఇక్కడే ఉన్నట్టుంది. పండగకు వచ్చిన జనాలు అందరూను. ఇవైతే మొత్తం కొండ నిండా ఇవే ఉన్నాయి. ఇవి ఏమంటారు, ఈ బళ్ళే అందరూ బుక్ చేసుకొని వచ్చినట్లు ఉన్నారు. మనం తప్ప అందరూ కారులో వేసుకొని తిరుగుతున్నారు అనేసి నేను బాధపడుతున్నాను. ఇది పైకి వెళ్ళామండి కైలాసగిరి. ఎందుకంటే పట్టుబట్టి కైలాసగిరి పైకి వెళ్ళారు. ఎప్పుడు మా పిల్లలు ఆర్కే బీచ్కి వెళ్దాం, బీచ్కి వెళ్దాం, ఎందుకంటే సరదాగా నీటిలో ఆడడం అంటే పిల్లలకి ఎంత ఇష్టం. కానీ ఈసారి పైకి కొండపైకి చాలా సంవత్సరాలు అయిందండి వెళ్ళి. ఈసారి ఎలాగైనా కైలాసగిరికి వెళ్ళి ఆ శివ పార్వతుల్ని దర్శించుకోవాలని అనుకున్నాను. కానీ మా పిల్లలకి ఒకటే ఇంట్రెస్ట్, గ్లాస్ బ్రిడ్జ్ ఎక్కుదాం అనేసి. కానీ చూడండి మా వెనకాతల లైన్ ఎంత ఉన్నదో. అప్పటికి 6:30 7 అయ్యింది. అయినా చూడండి ఎంత జనాలు ఉన్నారో. ఇలా అందరూ ఎక్కువ వచ్చినప్పటికి ఏ 11 12 అవుతుంది. మేమైతే ఎందుకులే ఇప్పుడు, తర్వాత ఎప్పుడైనా మనము ఎక్కడికైనా వెళ్ళి ఏదైనా చూద్దామంటే జనాలు ఎక్కువ ఉంటారు. జనాలు లేనప్పుడు వెళ్దామంటే స్కూల్లో అవి ఉంటాయి. అదేటో ఎక్కడో చైనాలోనో ఎక్కడో ఉంటుంది, అవి ఎలాగా మనం ఎక్కలేము. ఎక్కడ ఉన్నదైనా ఎక్కుదామంటే మనిషికి 250 అంట. మనిషికి 250 అంటే మేము నలుగురమే 1000 రూపాయలు. ఇన్ని డబ్బులు ఏడనుంచి తెస్తాం? తినడానికైనా, కొనడానికైనా, ఏదైనా ఎక్కడానికైనా చూసే వరకే మనలాంటి మధ్యతరగతి ఫ్యామిలీస్ కొనడానికి ఎక్కడానికి మనకి వల్ల కాదు. ఇది విశాఖ టూర్ ట్రైన్ అంట. ఇది చాలా బాగుంది. నేను ట్రైన్ ఎక్కుతాం కానీ ఎప్పుడు అది డ్రైవింగ్ సీట్లు అవి చూడలేదు కదా, ఎలా ఉంటుంది ఆ క్యాబ్ అది అనేసి, అందుకనే తీసాను. ఇది నార్మల్ది, మొత్తం ఇదంతా ఏసీ, ఇదంతా చాలా బాగుంది. ఈ ట్రైన్ ఎందుకు ఇక్కడ పెట్టేశారు, తీస్తారో తీయరో నాకు తెలియదు. కానీ ఇది సాయంత్రం అవుతున్నప్పుడు వైజాగ్ సుందరమైన నగరం. ఇది చూసారా ప్రజలారా, ఇవంతా మంచి మంచి గేమ్స్. కానీ ఇవి మనం ఎక్కించలేము. ఎందుకంటే ఒకటికి ఏది ఏ ఒక్క గేమ్ ఎక్కాలన్నా కూడా 150 అంట. 150 అంటే ఎంత ఉన్నారు జనాలు, అవన్నీ మనం ఎక్కించలేం. కాబట్టి చూసేంతవరకే పిల్లలకు చెప్పాం, మీరు ఇంకా చిన్నపిల్లలు, మీరు ఎక్కే అంత సాహసాలు చేయకండి, చూడండి అంతవరకు అనేసి అంటే సరేలే అనేసి ఈ పడుకున్న ముసలిపై ఎక్కి జారుతున్నారు. ఈ నోట్లో ఈ నోట్లో కూర్చుంటాం అంటారు కానీ సరిపోవట్లేదు. మా జస్విని కూర్చోబెడితే ఏడుస్తుంది, భయపడుతుంది. ఇగోండి ఇలాగా చూడండి, పడుకుంటే ఎంత ఉన్నది. నిజంగా ఇంత వేసి ముసళ్ళు ఉంటే ఇద్దరు ముగ్గురు మనుషులు తినేసిన వరకు అట్లా ఆకలి తీరదేమో. ఇగో కప్ప చూడండి ఎంత ఉందో. వీటి మీద ఎక్కి పైకెక్కి జారడం, పైకెక్కి జారడం. ఆ ముందుకెళ్తే చిన్న పార్క్ లాగా ఉంది, పిల్లలకి ఉయ్యాల ఇలాగా గొట్టాల్లాగా పైకెక్కి ఆ లోపల నుంచి గొట్టాల్లాగా చుట్టూ తిరుక్కొని వస్తుండ్రు పిల్లలు. పెద్దోళ్ళు కూడా ఆడుకుంటారు, పెద్దోళ్ళు ఎట్టి చిన్నోళ్ళు ఎట్టి ఆడుకోవడానికి హాయిగానే. ఫస్ట్ మా జస్వి భయపడ్డది లోపలెక్కి దూక అలా రావడానికి. ఒక్కసారి ఎక్కి దిగింది, ఇంకా అదే అదంతలో అదే వెళ్ళి ఎక్కేస్తుంది. మేమేమో లోపలికి వెళ్ళి అది ఎక్కేసింది, ఏంటి ఇంకా రాలేదా అని చూస్తాను. వీళ్ళిద్దరూ వచ్చేసిండ్రు, వీళ్ళ తర్వాత అది ఎక్కింది, అది ఇంకా రావట్లేదా అని చూస్తున్నాం. ఏంటి రాలేదు ఏంటి రాలేదు, మా హిమేష్ లోపల నుంచి అక్కడ ఇరుక్కుపోయింది ఏమని చూస్తే ఇంకా రాలేదనేసి మా రాజేష్ వెళ్ళి అటు నుంచి తీసుకొని వచ్చాడు. ఇప్పుడు వస్తుంది. అందరూ నవ్వొచ్చింది, ఇదేంటి ఇంకా రాలేదు ఇంకా రాలేదని. ఇగోండి మళ్ళీ వెళ్తానంటుంది. వద్దులే ఇప్పటికే చాలా టైం అయిపోయింది, ఇంకా తిరగాల్సింది చాలా ఉన్నదనేసి మేము శివపార్వతులి విగ్రహాల దగ్గరికి వెళ్తున్నాం అండి. ఇదంతా గుర్రాలు, హార్స్ రైడ్, దీనికి కూడా 100 రూపాయలేనంట. ఇగోండి చాట్ తిందాం అనేసి ఎప్పుడు మా ఆయన బయట ఏమీ తినిపించడు, కానీ ఇక్కడ చాట్ తిందాం అన్నాడు. అక్కడ చాట్లు ఏమి లేదండి, 4 బఠానీలు కొంచెం ఏమంటారు రగడ వేసేసి కొంచెం కారపూస తాటికాయలు ఎంత వేసి ఉల్లిపాయ ముక్కలు వేసి ఇచ్చేసారు. ఇక్కడ నాకేం కనిపించారు చూసారా, మీరు కూడా చూడండి. ఆఫ్రికన్స్, ఇక్కడ ఆఫ్రికన్స్ మొత్తం తిరుగుతుండ్రు, వీళ్ళతో తెగ సెల్ఫీలు తీసేసుకుంటారు. నేను తీసుకుందాం అనుకున్నాను, కానీ నాకు ఫోటో తీసిన వాళ్ళు ఎవరు లేరు, అందరూ తిండి తినడంలో బిజీగా ఉన్నారు. నేను వీడియో తీసుకొని వస్తాననేసి ఇక్కడికి వచ్చాను. కానీ ఇతను వాళ్ళతో మాట్లాడే విధానం చూస్తే గైడ్ నాకైతే చాలా నవ్వొచ్చింది. లేదు మేడం లేదు, ఇలానే ఇలానే అంటుండు. చాలా నవ్వొచ్చింది నాకు. మొత్తం చాట్ తినేసి ఇగోండి పైకి వచ్చాం శివుడు పార్వతుల దగ్గరికి. కానీ చాలామంది ఫోటోలు వీడియోస్ మళ్ళాంటి మన కుటుంబం అంటే మన యూట్యూబ్ ఛానల్ వాళ్ళు చాలామంది ఉన్నారండి, చూశాను. కానీ ఎవరిని నేనేం అడగలేదు, నాకు కొంచెం సిగ్గు ఎక్కువ. ఇగోండి ఎంత జనాలు, పండగకు వచ్చిన వాళ్ళందరూ కైలాసగిరి పైన ఉన్నట్టున్నారు. నాకైతే ఈ వాటర్ ఫ్లో అయితే భలే నచ్చింది, ఎందుకంటే శంఖం మీద ఆ నీళ్ళన్నీ పడుతున్నాయి, భలే ఉన్నింది. ఇగోండి మా వాళ్ళు రండి రండి ఫోటోలు దిగుదాం ఫోటోలు దిగుదాం అంటే నేను వీడియో తీసుకోవాలి కదా ఫస్ట్, అందుకనే మా యూట్యూబ్ వాళ్ళకి అందరికీ మా వైజాగ్ కైలాసగిరిని చూపిద్దాం అనేసి నేను వీడియో తీసుకుంటుంటే వీళ్ళందరూ రండి ఫోటో దిగుదాం ఫోటో దిగుదాం అనేసి ఊరికి గోలెట్టేస్తాండ్రు. సరేలేండి అనేసి ఇదంతా మెల్లగా తీసుకొని వెళ్ళాను మీకు అంత డీటెయిల్డ్గా చూపించడానికి. ఎవరైనా ఒకవేళ వెళ్ళకపోతే వెళ్ళి చూడండి, చాలా బాగుంటుందండి. కానీ హాలిడేస్ అప్పుడైతే మనం ఒకవేళ ఎవరైనా అనుకోవచ్చు గ్లాస్ బ్రిడ్జి ఎక్కుదాం వెళ్దామని, హాలిడేస్ అప్పుడు అయితే అస్సలు వెళ్ళకండి. సండే పూట అప్పుడు ఖాళీ ఉండదు అస్సలు. ఎప్పుడైనా ఒకరోజు సెలవు పెట్టి వెళ్ళి సరదాగా చూసిరండి. కాకపోతే 250 అంట ఆ పైకి ఎక్కడానికి. ఇగోండి మా వాళ్ళు మొత్తం తిరిగి తిరిగి అలసిపోయి ఇక్కడ కూర్చున్నారు. కానీ నేను మట్టుకు వీడియో తీసుకుంటున్నాను. చెప్పాను కదా, నాకైతే ఇదైతే భలే నచ్చింది ఈ వాటర్ ఫ్లో. ఇందు మీద శంఖం మీద వాటర్ పడుతుంది. ఇంకా అలాగా దిగి కిందకు వచ్చేస్తే ఇదంతా వాళ్ళేనండి గ్లాస్ బ్రిడ్జ్ ఎక్కడానికి ఈ లైన్ అంతాను మొత్తం దగ్గర దగ్గర వీళ్ళకి ఏ పన్నెండో ఎంత అయిపోద్ది. ఇగోండి కొంచెం ముందుకు వచ్చి తీస్తే ఇదిగోండి గ్లాస్ బ్రిడ్జ్ అంటే ఇది. ఒకళ్ళు ఒక్కసారి ఏడుగురిని మాత్రమే పంపిస్తుండ్రంట పైకి. సర్లేండి మనకెందుకు. ఆ పైకి వెళ్ళి చూసినా ఆ తేనేటి పార్కు వైజాగ్ ఆ వ్యూ మొత్తం కనిపిస్తుంది. ఇప్పటికైతే ఏమొద్దు, మళ్ళీ ఎప్పుడైనా చూసుకోవచ్చునని మళ్ళీ తిరిగి ప్రయాణం కట్టాం. నేను మా వదిన ఏమనుకోను అంటే ఫ్రీ బస్సే కదంటే, లేదు లేదు ఆధార్ కార్డు ఒరిజినల్ ఉంటేనే ఇస్తాము, ఫోన్లో అక్కడ చూపిస్తే లేదు మేడం అన్నారు. మా మగాళ్ళు మమ్మల్ని తిట్టారు, అసలు మీకు తెలివి లేవు, ఒక ఆధార్ కార్డు అడుచుకుంటే ఏంటి మీకు బరువు అని అన్నారు. సరేలేండి ఏం చేస్తాం, తిట్లు తినడం మనకి అలవాటు అయిపోయింది. కిందకు వచ్చి తేనేటి పార్కు నుంచి తీస్తే ఇగోండి గ్లాస్ బ్రిడ్జ్ ఇలా కనిపిస్తుంది. ఇది కిందకి వెళ్ళి తేనేటి పార్క్. ఇదంతా తేనేటి పార్క్ నుంచి మేము ఎక్కడికి వెళ్తున్నాం తెలుసా? బీచ్లోకి వెళ్తున్నాం అండి. ఎప్పుడు మధ్యాహ్నం 3 గంటలకు వెళ్ళి పడిపోయే వాళ్ళమి. ఇప్పుడు రాత్రి 7:30 8 అవుతుంది, ఆ టైంలో వెళ్తున్నాం. కానీ ఆ టైంలో కూడా భలే ఉన్నది తెలుసా. ఎప్పుడు చూసినా వైజాగ్ చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది అండి. ఉదయం చూసినా, మధ్యాహ్నం చూసినా, రాత్రి చూసినా, అర్ధరాత్రి చూసినా, ఎప్పుడు చూసినా ఒకేలా కనిపించేది వైజాగ్ మాత్రమే. మీరేమంటారు ఫ్రెండ్స్? నేనైతే అలానే అంటాను. చూడండి ఇది కిందకి దిగుతున్నాం మెల్లగా. కిందకి దిగి బీచ్లోను ఏమంటారు ఆ మొక్కజొన్న పొత్తులు కాల్చినవి కాకుండా ఉడకపెట్టినవి ఉంటాయి చూసారా, భలే ఉంటాయి. మీరేమంటారు? నాకైతే చాలా ఇష్టం. కాకపోతే అట్లా రేట్లు చూస్తేనే గుండు పేరిపోతుంది. మేము అందుకనే ఒకటిని రెండు ఇద్దరిద్దరం చేసుకున్నాం. చూడండి ఎంత అందంగా ఉందో, చాలా లైటింగ్తో భలే ఉన్నది కదా. ఈసారి మంచి ఫోన్ కొనుక్కొని ఇంకా క్లారిటీ తీస్తాను, ఇంకా బాగుంటుంది. మీరు కూడా కొంచెం సపోర్ట్ చేయాలి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనల్ని మనమే సబ్స్క్రైబ్ అది చేసుకోకపోతే ఎలాగా? ఇక్కడ ఎవరో బ్యాట్ పట్టుకొని అలాగ ఉండిపోయిండు, కాదు క్రికెటర్ విగ్రహం పెట్టారు, భలే ఉంది. ఇది తేనేట పార్క్.